సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో సమగ్రంగా నష్టం గణన చేపట్టాలని రెవెన్యూ, విపత్తుల నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి RP సిసోదియా అధికారులను ఆదేశించారు. ఇవాళ్టి నుంచి 3 రోజుల పాటు ప్రత్యేక బృందాలు ఆయా ప్రాంతాల్లో పర్యటించి బాధితుల నుంచి వివరాలు నమోదు చేసుకుంటారని వెల్లడించారు. బాధిత ప్రజలు ఇళ్ల వద్ద అందుబాటులో ఉండి నష్టం వివరాల సేకరణలో సహకరించాలని కోరారు. గణనలో లోటుపాట్లు జరగకుండా ప్రతి డివిజన్కు ఒక జిల్లా స్థాయి అధికారి నేతృత్వం వహిస్తారంటున్న RP సిసోదియాతో ముఖాముఖి.
వరద బీభత్సం నుంచి తేరుకుంటున్న ప్రాంతాల్లో వాస్తవ నష్టాలను అంచనా వేసేందుకు ఎన్యూమరేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. సోమవారం నుంచి 3 రోజుల పాటు ఎక్కడైతే నివాస ప్రాంతాలు అలాగే వాణిజ్య సముదాయాలు నష్టాన్ని పూర్తి స్థాయిలో వివరాలను సేకరించే ప్రయత్నం కోసం ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయబడింది. ఈ ఎన్యూమరేషన్ ఏ విధంగా జరిగిపోతుంది, ఎన్ని బృందాలను ఏర్పాటు చేశారు, నష్టం అంచనాకి ఏ విధమైనటువంటి మార్గాలు అనుసరిస్తున్నారు, మనతో పాటు రెవెన్యూ అలాగే రీహాబిలిటేషన్ సంబంధించి ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి RP సిసోడియా గారు ఉన్నారు. అలాగే మరి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఎన్యూమరేషన్ ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభం కాబోతుంది, ఇది ఏ విధంగా ఉంటుంది?
ఎన్యూమరేషన్లో మేము 1700 టీంలు పెట్టాము. 179 వార్డులు కవర్ చేస్తున్నాము. అన్ని అఫెక్టెడ్ వార్డ్స్ కవర్ చేస్తున్నాము. 1700 టీమ్స్, ప్రతి టీంలో ముగ్గురు ఉంటారు. ఆ టీం లీడర్గా డిప్యూటీ తహసీల్దార్ కానీ తహసీల్దార్ కానీ ఆర్ఐ ఉంటారు. ప్రతి టీంలో ఆనరబుల్ సీఎం గారు 1 కానిస్టేబుల్ ఇవ్వమన్నారు, అది కూడా ప్రతి టీం దగ్గర ఉంటుంది. ఒక మొబైల్ యాప్ తయారు చేశాము. ఆధార్ బేస్డ్ ఆథెంటికేషన్ ఉంటుంది. ఆథెంటికేట్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఎన్యూమరేషన్ పెడతారు. లాస్ ఎంత, డ్యామేజ్ ఎంత అదంతా రాసేసుకుంటారు. అది ఆన్లైన్లో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఫస్ట్ డేకి ఎవరైనా ఇల్లు లాక్ ఉంది అనుకోండి, ఎవరు లేరు అనుకోండి, అప్పుడు మీరు don't leave them out. అంటే నెక్స్ట్ డే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ పోయి ఎన్యూమరేషన్ చేయండి. మనం సింపథెటిక్గా ఉండాలి. వాళ్ళు చాలా కష్టాలు భరించుకున్నారు కాబట్టి సింపథెటిక్గా ఇదంతా ఎన్యూమరేషన్ వర్క్ నడపాలని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది.
ప్రధానంగా ఎన్యూమరేషన్లో ఏ అంశాలని పరిగణలో తీసుకుంటారు? లాసెస్ అంటే ఏ ఏ లాసెస్ని అసెస్ చేయబోతున్నారు?
అంటే హౌస్ డ్యామేజ్ ఒకటి ఉంటుంది, కెటిల్ షెడ్ ఉంటే ఆ డ్యామేజ్ ఉంటుంది. తర్వాత ఇంట్లో లాసెస్ అంటే what all they lost, ఇది యూటెన్సిల్స్, క్లాత్స్, రకరకాల డ్యామేజెస్. తర్వాత ఇంటికి ఎంత డ్యామేజ్ జరిగింది, ఇంట్లో ఉన్న సామాన్లు ఏమేమి పోయినాయి, ఆ తర్వాత ఎవరికైనా ఇంజరీ దెబ్బ తగిలిందా, లేకపోతే ఏమైనా హాస్పిటలైజేషన్ అయిందా, ఏమైనా పశువులు చచ్చిపోయారా, లేకపోతే ఇంట్లో ఏమైనా డెత్ కూడా జరిగిందా, ఇవన్నీ విషయాలు యాప్ ద్వారా మేము తెలుసుకుంటాం.
డొమెస్టిక్ అంటే ఇళ్లకు సంబంధించినటువంటి ఆ ఎన్యూమరేషన్తో పాటు కమర్షియల్ సంబంధించింది కూడా చూస్తారా? ఇవి ఎలా ఉంటాయి?
కమర్షియల్ కూడా చూస్తాం. ఎందుకంటే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ 12,000 ఉన్నాయి. వాటికి కూడా సైమల్టేనియస్గా అంటే వరుసగా వెళ్తారు. కమర్షియల్ ఉంటే దాన్ని యాప్లో కమర్షియల్ వచ్చేస్తుంది, దాంట్లో ఎక్కువ డీటెయిల్స్ ఉంటాయి. ట్రేడ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది, తర్వాత ఓనా, రెంటెడా, what business, అక్కడ ఏం ఎక్విప్మెంట్లో లూజ్ అయింది, రా మెటీరియల్ లూజ్ అయింది, టు ఎంత నష్టం జరిగిందని కూడా అన్ని డీటెయిల్స్ సేకరించేస్తున్నాం.
ఎవరైతే నష్టపోయారో వరద బాధితులు, వాళ్ళు ముఖ్యంగా ఈ ఎన్యూమరేషన్కి వచ్చే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న ఏ వివరాలు చూపించారు?
వాళ్ళు చూపించాల్సింది ఇంటికి ఇప్పుడు ఫోటో కూడా తీసుకుంటారు. డ్యామేజ్ అయిన దానికి ఫోటో కూడా ఉంటుంది. ఇంటికి ఎంత డ్యామేజ్ జరిగింది, ఇంట్లో ఉన్న సామాన్లకి ఎంత డ్యామేజ్ జరిగింది, వాళ్ళ దగ్గర పశువులు లేకపోతే కోడిలు అవి ఎన్ని చచ్చిపోయినాయి, లేకపోతే ఏం డ్యామేజ్ జరిగింది, ఎన్ని రోజులు నీళ్లు నిల్వ ఉంది ఇంట్లో, ఎన్ని రోజులు వాళ్ళు పనికి వెళ్ళలేకపోయారు, ఆ తర్వాత ఏ బండి అంటే బండి ఉంటాయి, సైకిల్ ఉండొచ్చు, రిక్షా ఉండొచ్చు, కార్ ఉండొచ్చు, స్కూటర్ ఉండొచ్చు, టూ వీలర్ ఉండొచ్చు, ఆటో రిక్షా ఉండొచ్చు, పుష్ కార్ట్ ఉండొచ్చు, అవన్నీ కూడా దాంట్లో పెడతాం.
కమర్షియల్ సంబంధించి చూస్తే చాలా వరకు కూడా వాళ్ళ లాసెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ఇంకా జక్కంపూడి కాలనీ కావచ్చు, ఇలా నీళ్లు ఇంకా నిలవ ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. సో వాటికి ఎలా ఉంటుంది? పూర్తిగా నీళ్ళంతా బయటకు వచ్చి సాధారణ పరిస్థితులు ఉన్న వాటిలో ఈ ఎన్యూమరేషన్ జరగబోతుంది.
అందుకే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ ఇస్తున్నాము. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి మొదలు పెడతారు, ఏ ఇల్లు కవర్ చేస్తారు, ఇల్లు మాత్రం అన్ని కవర్ చేయాలి. డేలో ఒక 40 హౌసెస్ కవర్ చేయాలి, హౌసెస్ కానీ కమర్షియల్ అది కవర్ చేయాలి. అది ఎలా కవర్ చేస్తారో ఆ ఫ్లెక్సిబిలిటీ టీంకి ఇస్తున్నాం. వివరాలు అడిగి తెలుసుకుంటున్నాము, ఫోటో తీసుకుంటున్నాం. ఒక 20 మినిట్స్ ఒక ఇంటికి పడవచ్చు.
చాలామంది గ్రాడ్యువల్గా కొన్ని వేరే ఊర్లకు వెళ్ళిపోవచ్చు, అలాగే కొంతమంది వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉంటారు. వీళ్ళు మళ్ళీ రావడం కోసం వాటి కోసం కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది కదా. వీటికి ముందుగా ఏమైనా వాళ్ళకి సమాచారం ఇవ్వడం, లేకపోతే వాళ్ళు అందుబాటులో లేకపోతే మళ్ళీ వాళ్ళ దగ్గర వివరాలు తెలుసుకోవడం కోసం ఏం చెప్తారు?
కావాలంటే ఇంకొక రోజు తీసుకుంటాము, ఈ రోజు లేదంటే రేపు మళ్ళీ పోయి చెక్ చేస్తాము. రేపు లేకపోతే ఇప్పుడు ఎట్లాగా వర్డ్ ఆఫ్ మౌత్ వెళ్ళిపోతుంది, 3 days is enough. వెళ్ళిపోయే వాళ్ళు మళ్ళీ వచ్చి కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం.
విజయవాడతో పాటు మరికొన్ని జిల్లాలు కూడా ఎఫెక్ట్ అయిన ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎలా ఉన్నారు?
అంటే ఈ టీమ్స్ నేను విజయవాడ కోసమే చెప్పాను. 179 వార్డులు విజయవాడ వార్డులు, 1700 టీంలు విజయవాడ టీంలు. మిగతా 6 జిల్లాల కోసం ఆ కలెక్టర్లు వేరే టీమ్స్ ఏర్పాటు చేశారు. ఫీల్డ్లో వెళ్ళిపోయినాయి. డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పోయి వేరే losses, agriculture loss, horticulture loss, road, R&B department, PR department వాళ్ళు వాళ్ళ పనిలో కూడా పడుతున్నారు. వాళ్ళు కూడా డీటెయిల్స్ సేకరిస్తారు. అది సైమల్టేనియస్, ఇది ఒకటి కంప్లీట్ అవుతుంది, ఆ డేటా వస్తుంది, అప్పుడు మేము ఫుల్ కంపైల్ చేస్తాం.
ఇక్కడ ఈ ప్రాంతంలో అగ్రికల్చర్ లాస్ని అలాగే వాటిని ఎలా చూడాలి?
ఈ ప్రాంతంలో రూరల్ ఏరియాలో జరిగిన లాస్ కోసం వేరే టీమ్స్, అక్కడ డిపార్ట్మెంటల్ టీమ్స్ పోయి అది కూడా సైమల్టేనియస్గా వర్క్ జరుగుతుంది.
విజయవాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV.